హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈ రోజైతే ఒక Temple వీడియోతో అయితే వస్తానండి. ఇది ఏమిటి అనుకుంటున్నారా? ఇంకా ఉత్తరాన ఉజ్జయిని జ్యోతిర్లింగ మహాకాళేశ్వర ఆలయం ఉంది కదండి. అలాగే దక్షిణాన వెలసిన మరో మహాకాళేశ్వర ఆలయం అండి. ఇంతకీ ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? ఇది ఎక్కడ ఉందంటే వేల సంవత్సరాల చరిత్ర కలిగిన రాజ రాజ నరేంద్రుడు పరిపాలించిన కోటిలింగాలకి ప్రసిద్ధిగాంచిన, కోటిలింగాలంటే ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసింది కదా! అదేనండి Rajamahendravaram లో గోదావరి నది తీర దగ్గరలో అయితే ఉందండి. ఇది మొత్తం ఆలయం అంతా చతురస్రాకారంలో ఉన్న మహాకాళేశ్వర ఆలయం అండి. నాలుగు దిక్కుల్ని సూచిస్తూ డెబ్బై ఐదు అడుగు ఎత్తులో నాలుగు రాజగోపురాలతో కూడిన నాలుగు మహాద్వారాలు అయితే ఉంటాయండి. ఇంకా ఇదైతే మనకి పక్కనే కైలాస భూమి ఉంటుందండి. కైలాస భూమి అంటేనే ఎవరైనా కొంచెం భయపడతారు కదా వెళ్ళడానికి, కానీ అక్కడ అలా కాదు, పచ్చని బృందావనంలా ఉంటుంది కైలాస భూమి అంతా కూడాని. అలా లోపలికి ప్రవేశించగానే అరవై నాలుగు ఉపాలయాలు అయితే కనిపిస్తాయండి. మహాగణపతి సుబ్రహ్మణ్య సమేత పరమేశ్వరుని స్వరూపాలు ఒకవైపు, అలాగే పార్వతీదేవి శక్తి స్వరూపాలు మరొక వైపు, అలాగే దశావతారాలు ఇంకొక వైపు, మనిషి మనుగడ సూచించే గురువులు ఇంకొక వైపు, అలాగే ఈశాన్యమూల ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఆగ్నేయం నవగ్రహ లింగాలు, నైరుతి మూల శ్రీచక్రం, వాయువ్యంలో సుదర్శన మూర్తితో కనులు తిప్పుకోకుండా అడుగడుగున ప్రతి విగ్రహం కూడా అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుందండి. ఇక ఆలయానికి మధ్యలో చూస్తున్నారు కదా, నూట తొమ్మిది అడుగుల గర్భాలయం అయితే ఉంటుందండి. ఇంకా శివుని విగ్రహం అయితే తొమ్మిది అడుగులు, లోపల భూమిలోకి అయితే మూడు అడుగులు ఉంటది, పానపట్నం మూడు అడుగులు ఉంటది, అలాగే శివలింగం మూడు అడుగులు, మొత్తం తొమ్మిది అడుగుల శివలింగం అయితే కనిపిస్తది. నాలుగు మహాద్వారాలు, నాలుగు నందీశ్వరులు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు. ఇంతవరకు కూడా మనం ఏ శివాలయంలోను కానీ కనివిని ఎరగని రీతిలో అయితే ఈ మహాకాళేశ్వర ఆలయం అయితే నిర్మించారండి. ఇంకా శివయ్య దర్శనానికి వెళ్ళే ముందే మనకి నందీశ్వరుడు కనిపిస్తారు కదా, ఆయన ఆజ్ఞ అయితే తీసుకోవాలి కాబట్టి ఆయన చెవిలో అయితే ఈ మంత్రం చెప్పేసుకోవాలి. ఇంకా నందీశ్వర నమస్తుభ్యం సాంబ్రనంద ప్రదాయక సదాశివ పూజార్థం అనుజ్ఞదాతు మనాహసి అని చెప్పుకొని మనం శివయ్య దర్శనానికి అయితే వెళ్తామండి. ఇంకా వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే మనకి ఇక్కడైతే మనకి నవగ్రహాలు వాళ్ళ పరివారంతో నుండి కుటుంబ సమేత అలాగే వాళ్ళ వాహనంతో అయితే మనకి దర్శనమిస్తారు. అక్కడి నుంచి ఇంకొక పక్కనైతే పాలరాతి విగ్రహం అండి, శివయ్య విగ్రహం కనిపిస్తది. ఇంకా నిలబడి ఉన్న ఏకశిల ఆకారంలో పద్నాలుగు అడుగుల శివయ్య విగ్రహం అయితే కనిపిస్తది. మనము దేహం మీద ఎంత మమకారం పెంచుకున్నా చివరకు మిగిలేది బూడిదని తెలియజెప్పే ఈ మహాకాళేశ్వరుని Basmabhisekam అయితేనండి. ఈ Basmabhisekam అంటే ఈ ఆలయం పక్కనే రుద్రభూమి ఉందన్నాను కదా, అక్కడ చేసే దహన సంస్కారాల తర్వాత వచ్చిన ఈ కాష్టలోని బూడిదతోటి మీ మహాకాళేశ్వరుడికి Basmabhisekam అయితే జరుగుతుందండి. ఈ Basmabhisekam చేసే సమయంలో ఆయా వ్యక్తి కుటుంబీకుల సమక్షంలో ఈ Basmabhisekam అయితే జరుగుతుంది. మిగతా భస్మాన్ని పవిత్ర గోదావరి నదిలో కలిపేస్తారు. ఈ Basmabhisekam అయితే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు అయితే జరుగుతుందండి. ఇంకా మధ్యప్రదేశ్లో మహంకాళి ఆలేశ్వరం తర్వాత మరలా అలా Basmabhisekam జరిగే ఆలయం అయితే ఈ Rajamahendravaram లోని మహాకాళేశ్వర ఆలయం మాత్రమే. ఇంకా ఇంతటి విశిష్టత కలిగిన ఈ మహాకాళేశ్వర ఆలయం తప్పక దర్శించుకోవాల్సిన ఆలయం అండి. Omenamasivaya. చూసారు కదండి ఇంకా ఈ ఆలయం విశిష్టత అయితే. ఇంకా ఇక్కడ మనకి హారతి సమయంలో కానీ, ఇంకా Basmabhisekam సమయంలో కానీ, ఇంకా సౌండ్స్తో మనకు అక్కడ జరుగుతున్నంత సేపు, అక్కడ చూస్తున్నంత సేపు మనకైతే ఒళ్ళంతా జలధరిస్తుందండి. ఇంకా మీరు కూడా చూసేయండి ఇంకా ఈ హారతి, అలాగే ఈ Basmabhisekam కూడాని. ఇంకా ఒకసారి చూసి మీరు తరించండి. అలాగే ఒక్కసారి మీరు తప్పకుండా వెళ్ళవలసిందైతే ఈ ప్రదేశమేనండి Rajamahendravaram. ఇంకా మనకి స్టేషన్లో దిగ్గానే మనకి దగ్గరలోనైతే ఉంటుంది. ఒక్కసారి ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి.
దర్శయామి. హర హర మహాదేవ. కాళేశ్వర స్వామి దేవత. హర హర మహాదేవ్ మహాకాల్ మహారాజ్ की. నందిహారతిం దర్శయామి. పార్వతీ హర హర మహాదేవ్ మహాకాల్ మహారాజ్ की, మహాకాళీ మాతకు.